ప్రతి ఒక్కరికి
నమస్కారం. మా శాసనమండలి బొత్స సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు, అలాగే మా కురసాల కన్నబాబు గారు, అలాగే మాజీ మంత్రి వారు అమర్నాథ్ గారు, మరీ ముఖ్యంగా మా అన్న శ్రీ కేకే రాజు గారి ఆదేశాల మేరకు ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్ మొత్తం కూడా ఆయన పర్యవేక్షణలో జరగడం జరిగింది. అలాగే మాకున్న 32 మంది కార్పొరేటర్లు, మా ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీను గారు, మా డిప్యూటీ మేయర్ సతీష్ గారు, అలాగే ప్రతి ఒక్క కార్పొరేటర్ గారు కూడా ప్రతి ఒక్కరూ మనం ఎలాగైనా గెలవాలి, ఎందుకంటే అవతల నుంచి ఎప్పుడైతే మేయర్ని మార్చారో, ఒక మహిళ, ఒక బీసీ వర్గానికి చెందిన మహిళని ఎప్పుడైతే మార్చారో ప్రతి ఒక్కరూ కూడా బయటికి చెప్పుకోలేరు. ఎందుకంటే అధికారం ఉంది కనుక ఏ కార్పొరేటర్ బయటికి చెప్పుకోలేరు. సో ఓటుతో ఖచ్చితంగా మాకు విజయాన్ని ఇస్తారని చెప్పి ఈ విధంగానే మనం ఎలాగైనా
ఇప్పుడు కూడా సీక్రెట్ ఓట్ పెట్టిందంటే మేయర్ గెలిచేవారు.
వాళ్ళకు కూడా కంగ్రాట్స్, thank you చెప్పేస్తా వాళ్ళకు కూడా, మీకు వేసిన వాళ్ళకి.
ప్రజలకి ఓ సంకేతం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ఏదైతే స్టాండింగ్ కమిటీ ఎలక్షన్ పోటీ చేయడం జరిగింది. అలాగే నాకు ఓటేసిన ప్రతి ఒక్కరూ కూడా 50 మందికి కూడా పేరు పేరున నేను నమస్కరించి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అది అది
ఇదే ఒక్క నిదర్శనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అయిపోయిన తర్వాత వచ్చిన 1 ఇయర్లోనే మాకు 3 సంవత్సరాలు స్టాండింగ్ కమిటీ ఎలక్షన్ జరిగినప్పుడు ఎప్పుడూ కూడా క్యాంప్ రాజకీయాలు కానీ, డబ్బులు కానీ, బహుమతులు కానీ ఎటువంటి ఏం లేకుండా మీ మీడియా ప్రతినిధులు కూడా అందరికీ తెలుసు, స్టాండింగ్ కమిటీ మెంబర్స్ ఇవ్వడము గెలవటము జరిగేది. ఎప్పుడు కూడా ఎక్కడ భయం కూడా లేదు, ఒక చింతన కూడా లేదు, ఎవరింటికి వెళ్ళి అడిగే హక్కు కూడా ఎవరు అలా కల్పించలేదు. కానీ గత కిందటి సంవత్సరం జరిగినప్పుడు కూడా అప్పుడు కూడా స్కెచ్ మార్క్స్ పెట్టి, పెన్నులు పెట్టి, భయపించి భయభ్రాంతులు చేసి వాళ్ళందరినీ పక్కన పెట్టడం వల్ల, లేదంటే ఆ రోజు కూడా మేము గెలిచాము.
ఆ రోజే గెలవలసింది.
ఈసారి వాళ్ళు ఆ భయభ్రాంతుల్ని కట్టలు తెంచుకొని వచ్చారంటే ఒక్కసారి మీరు వ్యతిరేకత ఎంత ఎక్కువైంది అనేది మీ ప్రజలందరూ గమనిస్తారని దీని విధంగా తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you.
Thank you.
27 మీ తరపు నుంచి వెళ్ళిన 27 మంది ఆశీర్వాదం కూడా ఈరోజు ఉందా మీకు?
Thank you. తప్పకుండా.